Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నాటకాల నుంచి వచ్చిన వ్యక్తులలో బోల్డెంతమంది కూడా ఉన్నారు. అందులో విలక్షణ నటుడుగా మనకందరికీ పేరు వచ్చిన kota srinivasa rao గారు సుమారు ఒక 10-15 చిత్రాల వరకు చేశారా ఆయనతో పని?
చాలా అద్భుతమైన నటుడండి.
హ్మ్.
చాలా చాలా అద్భుతమైన నటుడు. కోటగారి లాగా, కోటగారి రేంజ్ అనుకోవడానికి మనకి ఏమో, నేను ఉన్నంత వరకు చూస్తానో లేదో నాకైతే తెలియదు. చాలా బాధేసిందండి, చాలా చాలా. మేము వేరువేరు వీధుల్లో, వేరువేరు స్ట్రీటుల్లో ఉన్నప్పటికీ, ఈవెన్ వేరువేరు ఊర్లలో ఉన్నప్పటికీ, మా ఆర్టిస్ట్ ఒకళ్ళు తొలగిపోతే మా ఫ్యామిలీలో నుంచి ఒక వ్యక్తి వెళ్ళిపోయినట్టుగా ఫీల్ అయిపోతాం.
హ్మ్. హ్మ్. Yeah!
కిరీటం పొద్దున పెట్టి సాయంత్రం దాకా తీసేవాడు కాదు ఆయన. నువ్వు ఒక నక్లీస్ ఎంత బరువుగా ఉందా అనేవారు ఆయన. లోపల ఒకటి మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడటం ఆయనకి తెలియదండి. తెలుగు భాష మీద, తెలుగు కల్చర్ మీద, తెలుగు ఆర్టిస్టుల గురించి ఒక పెద్ద తపన ఉండేదండి.
హ్మ్.
ఇది పాపం ఆయన నిష్క్రమించే ముందు కూడా నాతో ఒకసారి ఫోన్లో చెప్పారు. మొన్న ఏడిపించారు, బాధేసిందండి. ఆయన చేస్తున్న వృత్తికి ఆయన ఇచ్చిన గౌరవం ఎలా మర్చిపోతామండి.
Yeah! Hi guys, welcome to iDream. నేను మీ Chanakya. Welcome to Movie Adda. ఈరోజు మన మూవీ అడ్డాలో వచ్చిన గెస్ట్ ఎవరంటే బోల్డ్ అని మూవీస్ అండ్ టీవీ సీరియల్స్ ద్వారా కూడా ఒక యాక్ట్రెస్గా మనందరికీ ఎంతగానో ఇష్టమైన అత్త, అమ్మ, బామ్మ ఇలాంటి బోల్డ్ అని రోల్స్తో కూడా మనందరినీ కూడా ఎంతగానో ఎంటర్టైన్ చేసిన Shiva Parvati గారు. ఆవిడతో మాట్లాడదాం, బోల్డ్ అని విషయాలు అనేది కూడా తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
నాటకాల నుంచి వచ్చిన వ్యక్తులలో బోల్డ్ ఎంతమంది కూడా ఉన్నారు. అందులో విలక్షణ నటుడుగా మనకందరికీ పేరు వచ్చిన kota srinivasa rao గారు.
అవునండి,
అండ్ kota srinivasa rao గారితో మీకు ఒక మంచి అనుబంధం అనేది కూడా ఉంది కదమ్మా.
ఉంది.
సుమారు ఒక 10-15 చిత్రాల వరకు చేశారా?
ఒక 9, 8 సినిమా చేశాను, 8, 9 చేశాను.
8 సినిమాలు. ఎలా ఉండేదమ్మా ఆయనతో పని?
చాలా అద్భుతమైన నటుడండి, చాలా చాలా అద్భుతమైన నటుడు. మనం చాలా చెప్పుకునేటప్పుడు ఒక్కోసారి ఒక ఎస్వి రంగారావు గారికి, గుమ్మడి గారికి రీప్లేస్మెంట్ లేదు అనుకుని చెప్పుకుంటూ ఉంటాం కదా.
యా.
అంటే వాళ్ళిద్దరి గురించే కాదు, కొన్ని కొన్ని రీప్లేస్మెంట్ లేవు కదా, అంతే. అలా ఆయనకి రీప్లేస్మెంట్ లేదు కోట గారికి. కోట గారి లాగా, కోట గారి రేంజ్ అనుకోవడానికి మనకి ఏమో, నేను ఉన్నంత వరకు చూస్తానో లేదో నాకైతే తెలియదు. చాలా అద్భుతమైన నటుడండి. మొన్న ఆయన చనిపోయినప్పుడు, అంటే ఇప్పుడు కరెక్ట్గా వారమైంది, పోయిన ఆదివారం కదా ఆయన చనిపోయింది.
యా. అవును.
సో చాలా బాధేసిందండి, చాలా చాలా.
అంటే నేను ఎలా చెప్పాలంటే, మా ఆర్టిస్టులందరి ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, మేము వేరువేరు వీధుల్లో, వేరువేరు స్ట్రీటుల్లో ఉన్నప్పటికీ, ఈవెన్ వేరువేరు ఊర్లలో ఉన్నప్పటికీ, మా ఆర్టిస్ట్ ఒకళ్ళు తొలగిపోతే మా గ్రూప్లో నుంచి, మా ఫ్యామిలీలో నుంచి ఒక వ్యక్తి వెళ్ళిపోయినట్టుగా ఫీల్ అయిపోతాం. అంత బాధ ఉంటుంది మాకు. ఎందుకంటే ఏదన్నా ఒక క్యారెక్టర్ చేయాల్సి వచ్చినప్పుడు సమ ఉజ్జీలుగా వెతుక్కుంటుంటాం. అంటే సెట్లోకి వెళ్తే నాకంటే చిన్నవాడు, కొత్తవాడు ఉంటే చేసేస్తాము. నాకంటే బాగా గొప్ప నటుడు ఉన్నప్పుడు నాలో నుంచి ఇంకా బెటర్మెంట్ వస్తుంది కదా అండి, కదా.
యాహ్! అది నిజమ్మా. హ్మ్.
సో మేము ఎప్పుడు కోరుకుంటాం, సెట్లో మనకి తిరుగులేని నటుడు ఉంటే వాళ్ళ ముందు మనం ఒక 50% ప్రదర్శన కాకుండా కంప్లీట్ 90%, కంప్లీట్ 100% ఆ క్యారెక్టర్ని బయటికి తీసుకురావాలి.
హ్మ్.
ఆ సెట్లో మనం పోటాపోటీగా ఉండాలని. కాంపిటీషన్ ఎప్పుడు వస్తుంది?
ఓహ్!
అవతలవాడు ఉద్దండుడైతే వస్తుంది,
యాహ్! మనలో కొత్తోడు కూడా ఒకడొస్తాడు.
వస్తాడు. అటువంటి నటుడు ఆయన,
హ్మ్.
చాలా గొప్ప నటుడు అనమాట. నేను తిరుమల తిరుపతి వెంకటేశ అని ఆయన కాంబినేషన్లో ఆయన వైఫ్ క్యారెక్టర్ చేశాను.
యాహ్! హ్మ్.
మా కూతుళ్ళు ఒక రోజా కోవై సరళ గారు, మహేశ్వరి, రవితేజ గారు,
అండ్ మహేశ్వరి గారు. శ్రీకాంత్ గారు, బ్రహ్మానందం గారు.
శ్రీకాంత్ గారు, బ్రహ్మానందం గారు మా అల్లుళ్ళు క్యారెక్టర్లు. ఏదో ఒక బంజారా హిల్స్లో ఒక గెస్ట్ హౌస్లో వాచ్మ్యాన్ క్యారెక్టరు ఆయనది, వాచ్మ్యాన్ వైఫ్ క్యారెక్టర్ నాది.
హ్మ్. హ్మ్.
బిస్లరీ ఖాళీ బాటిల్స్లో వాటర్ నింపి ఇది బిస్లరీ వాటర్ అని చెప్పి పిల్లలకి తాగిస్తూ, లేదా బయట కూడా అమ్ముతారనుకుంటా, అలాంటి క్యారెక్టర్
యాహ్! <laughs> ఇప్పుడు జరిగేది మీరు అప్పుడే చేసేసారు.
చేస్తాం. ఇప్పుడు జరిగేది ఫ్యాక్ట్.
యాహ్!
ట్యాప్లో వాటర్ పట్టి వాటర్లు పోస్తూ ఉంటారు అందులో. నా క్యారెక్టరు అటు ఆయన పిసినారితనాన్ని కొద్దిగా ఆవగించుకుంటూ, ఆయన కష్టాన్ని కొంచెం గమనిస్తూ, మళ్ళీ చెడ్డవాడు కాదు భర్త, మంచివాడు.
హ్మ్.
పిల్లలకేమో అత్యాశలు, పిల్లలకి, ఆడపిల్లలకి వాళ్ళ కోరిక తీర్చలేని అసహాయతతో ఉన్న తల్లిదండ్రులం మేము. మంచి క్యారెక్టర్ పడింది ఆయనతో పాటు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఊహనా పెళ్ళంట అని, అహనా పెళ్ళంట ఒకటి, ఊహనా పెళ్ళంట ఒకటి, రెండు ఉన్నాయండి.
హ్మ్. 'ఊహ నా పెళ్ళంట.' ఓకే. ఓకే.
సురేష్ ప్రొడక్షన్స్దే అది కూడా. అందులో నేను మురళీమోహన్ గారు నేను పేరు, కోట గారు నాకు మామగారు.
ఆహా!
నేను అందులో రిచ్ అనమాట క్యారెక్టరు, నా క్యారెక్టరు.
ఏదో పెద్ద నెక్లెస్, పెద్ద హారం వేసుకొని ఉంటే అది షార్ట్ అవగానే తీసి అక్కడ పెడుతుండేదాన్ని నేను.
హ్మ్.
కోట గారికి విసుగొచ్చింది. ఏంటి Shiva Parvati ఎన్నిసార్లు తీస్తావు నెక్లెస్, ఏంటి కష్టంగా ఉందా అన్నారు ఆయన. కాదండి బాగా ఇచ్చింగా ఉంది, అందుకని మరి షార్ట్కి ముందు పెట్టుకుందాం అని తీసాను అనగానే, రామారావు గారి గురించి తెలుసా నీకు అన్నారు ఆయన. అయ్యో తెలియపోవడం ఏంటండి అన్నా.
హ్మ్.
కిరీటం పొద్దున పెట్టి సాయంత్రం దాకా తీసేవాడు కాదు ఆయన. నీకు ఒక నెక్లెస్ అంత బరువుగా ఉందా అనేవారు ఆయన.
<laughs>
అంటే నువ్వేంటి తీసి తీసి పడేస్తావు పక్కన అన్నారు.
హ్మ్.
లేదండి, నేను నగ మాత్రమే తీశానండి, క్యారెక్టర్ని తీయలేదన్నాను.
ఆ!
ఆయన అక్కడ చాలా మెచ్చుకున్నారు తెలుసా అండి.
ఓకే.
నేను నగ మాత్రమే తీశానండి, క్యారెక్టర్ తీయలేదు, క్యారెక్టర్లోనే ఉన్నాను నేను అన్న.
హ్మ్.
అనగానే ఆయన హగ్ చేసుకొని, జంధ్యాల గారు చూసారా స్టేజ్ ఆర్టిస్ట్ అంటే మరి అదే, చూడండి నాకు ఇచ్చేసింది కౌంటర్ అన్నారు ఆయన.
ఆ! <laughs>
అయ్యయ్యో కౌంటర్ కాదండి, కౌంటర్ కాదండి, అదేలే నువ్వు నాకు కౌంటర్ ఇచ్చావులే అన్న అంటాడు.
ఆ!
అలా ఒక స్ట్రైట్గా మాట్లాడటము, లోపల ఒకటి మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడటం ఆయనకి తెలియదండి.
హ్మ్. హ్మ్.
స్ట్రైట్గా ఉంటారు ఆయన.
kota srinivasa rao గారు అనేటప్పటికి ముక్కుసూటి వ్యక్తి. ఏదున్నా గాని మనసులో దాచుకోకోకుండా ఎంత పెద్దటి మాటైనా కానీ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా వేదిక ఏదైనా గాని ఆ వ్యక్తి గురించైనా అట్లే చెప్పేవాడు.
అవునండి, అవునండి. అట్లాగే ఆర్టిస్ట్ని గమనిస్తారండి ఆయన.
హ్మ్.
మంచి ఆర్టిస్ట్ వీళ్ళు అనుకుంటే మాత్రం చాలా ప్రేమగా ఉంటారు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ చేయటం లేదు అనుకుంటే మనకు ఆయన ఫేస్లోనే తెలిసిపోతుంటుంది.
హుహుహు.
అంటే వీళ్ళు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, చేయటం లేదు అని కోపం ఉండేది ఆయనకి.
హ్మ్.
నేను ఆ రెండు చూశాను ఆయనలో. ఇంకా తర్వాత తెలుగు భాష మీద, తెలుగు కల్చర్ మీద, తెలుగు ఆర్టిస్టుల గురించి ఒక పెద్ద తపన ఉండేదండి ఆయనకి.
హ్మ్. అది నిజమ్మా.
మీరు చాలాసార్లు చెక్ చేసుకోండి, ఎటువంటి సభలోనైనా మా తెలుగు వాళ్ళకి ఎందుకయ్యా మీరు ప్రయారిటీ ఇవ్వరు, చక్కగా డైలాగులు చెప్పే ఆర్టిస్టులను ఎందుకు మీరు వదులుకుంటారు అని ఒక బలమైన పోరాటం చేశారు ఆయన.
యాహ్!
అయితే ఆ పోరాటం ఎంతవరకు సక్సెస్ అయిందనేది మనకి తెలుసు. అది పోరాటంగానే మిగిలిపోయింది, అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు. మన వాళ్ళకి తల్లులు కూడా మోడ్రన్గా కనిపించాలి.
హ్మ్.
ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది.
యాహ్!
తల్లులు కూడా ఉదాత్తంగా కనిపిస్తే ఎందుకులే అనుకుంటున్నారు ఏమో మరి నాకు తెలియదు.
హ్మ్.
కొంచెం మోడ్రన్గా, కొంచెం మిడీలు చెడ్డీలు వేసుకొని లొకేషన్కి వచ్చి, ఆ తర్వాత ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకున్నట్టు ఓ తెల్ల విగ్గు పెట్టుకొని, ఓ కుంకుమ బొట్టు పెట్టుకొని, కాటన్ చీర కట్టుకొని అక్కడికొచ్చి మీరు వేస్తున్నది మదర్ క్యారెక్టరా అనిపించుకోవాలని తాపత్రయపడుతున్నారే తప్పితే ఒక మదర్ లాగా అడాప్ట్ అవ్వటం లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు కోట గారిని చూడండి, ఆయన ఎన్ని తరహా క్యారెక్టర్లు వేశారు ఆయన.
యాహ్!
విలన్లోనే రకరకాల క్యారెక్టర్లు చేశారు ఆయన.
హ్మ్.
ఒక సాఫ్ట్ హెయిర్ పెట్టుకుని మాటి మాటికి జుట్టు ఇట్లా అనుకుంటూ ఉంది ఒక క్యారెక్టర్ దేంట్లోనో.
హ్మ్.
అలాగే మన ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ చేశారు. ఆ క్యారెక్టర్ ఏంటండి అది పిక్చరు
ఆయన కెరియర్ స్టార్టింగ్‌లో.
కాదు, బాగా పీక్లోకి వచ్చాక చేశారు.
ఓకే.
అప్పుడు క్రిటిసైజాలు కూడా చాలా వచ్చాయి కదండి.
యాహ్! ఎన్టీఆర్ గారి క్యారెక్టర్‌ని అపోర్ట్ చేసి యాహ్! అవునమ్మా.
అట్లా ఏ క్యారెక్టర్నైనా అలాగా అడాప్ట్ చేసేసుకొని ఒదిగిపోయి చేయడము అనేది ఒకటి. ఇది పాపం ఆయన నిష్క్రమించే ముందు కూడా నాతో ఒకసారి ఫోన్లో చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు 3-4 మంత్స్ క్రితంలేండి నేను ఫోన్ చేసింది, ఇప్పుడు కాదు.
హుహు. ఓకే.
ఎప్పుడో అంటే ఒక రేడియో ప్రోగ్రామ్ అనమాట అది.
హ్మ్.
దాంట్లో కోట గారి గురించి నేను చెప్పాల్సి వచ్చి చెప్పిన తర్వాత ఆయనే నాకు ఫోన్ చేశారు.
ఓకే.
బాగా చెప్పావు Shiva Parvati అంటే, ఉన్నదే కదండి నేను చెప్పింది, కొత్తది చెప్పలేదు కదా అని మాట్లాడుకున్నాము.
అంతే కదా!
నువ్వేం చేస్తున్నావు అంటే, లేదండి కొద్దిగా స్లో అయింది నా నడక, అంటే పరిగెత్తేదానిగా అన్నారు.
హ్మ్.
పరిగెత్తేది ఒక్కోసారి నడక అవుతుందండి, ఒక్కోసారి నిలబడటం కూడా అవుతుంది కదా అన్న. నువ్వేం తగ్గలేదు అన్నారు ఆయన.
<laughs> ఆ రోజు ఏదైతే కౌంటర్ అని ఆయన అన్నారో సో, అలాంటిది. కానీ అది బావుండేదమ్మా. అంటే మీరు ఇట్లా చెప్తూ ఉంటే మీ ఇద్దరి మధ్యలో అరే అనుబంధం గాని, అది చెప్పడం ఆ ఫ్రెండ్లీ గాని.
నువ్వేం తగ్గలేదుగా అన్నారు.
ఆ!
అయ్యో భలేవారేనండి అన్న. ఓకే ఓకే, మనకి రిచ్ ఫేస్ లేవు అంటున్నారు మరి డైరెక్టర్సు, 500 కాగితాలు అంటించుకుందాం ముఖానికి అని కూడా అన్నారు.
హ్మ్. ఓకే.
అంటే రిచ్గా ఉండటం కోసం.
యాహ్! యాహ్!
నవ్వించారు కాసేపు.
హ్మ్.
మొన్న ఏడిపించారు. బాధేసిందండి, బాధేసింది.
కానీ ఆయన చివరి వరకు కూడా ఆ డైరెక్టర్స్‌ని కానీ, ఎవరైనా కానీ వర్క్ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రతి సందర్భంలో చెప్పేవారు. అంటే ఆ పాత్ర వచ్చినా కానీ నాకివ్వండి నేను చేస్తాను అనే.
అవును అవును. అనిల్ రావిపూడి గారు కూడా మొన్న చెప్పారుగా, నేను కూర్చునైనా చేస్తానయ్యా, అది క్యారెక్టర్ బిలోండి నన్ను అన్నారని.
ఆ! యాహ్! అవునవును.
అంటే ఆ దాహం అట్లాంటిదండి ఆర్టిస్ట్కి. అలాగే శివనాగేశ్వరరావు గారు, ఆయన డైరెక్టరుకి ప్రొడ్యూసర్కి ఇద్దరికీ కావాల్సిన నటుడు ఆయన అన్నారు.
హ్మ్.
నిజమే. అంటే డైరెక్టర్కి ఒక్కోసారి